అల్లవరం మండలం బొడసరుకు గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ అల్లాడి దేవ్ కుమార్ ఆధ్వర్యంలో మొంథా తుఫాన్ బాధితులకు బ్యాంక్ ఖాతాలలో నగదు జమ కార్యక్రమం గ్రామ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఢిల్లీకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి డాక్టర్ హెన్నా పాల్గొని బొడసరుకు గ్రామ మహిళలతో మమేకమై వారి సమస్యను తెలుసుకున్నారు. అనంతరం 122 మంది గ్రామ మహిళలకు ఒక్కొక్కరికి 4,500 రూపాయల చొప్పున ఖాతాలకు నగదు సంబంధించి పత్రాలను డాక్టర్ హెన్నా గ్రామ పంచాయతీ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి నాగేశ్వరరావుకు దళిత బహుజన రీసోర్స్ స్టేట్ కోఆర్డినేటర్ హేమలతలు అందజేశారు. గ్రామ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి నాగేశ్వరరావు మాట్లాడుతూ దళిత బహుజన రిసోర్స్ వారు తుఫాన్ బాధితులకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో మా గ్రామంలో 125 కుటుంబ మహిళలను గుర్తించి ఆర్థిక సహాయం అందించడం జరిగిందని తెలిపారు. ఈ విధంగా సంతోషంగా ఉందన్నారు. మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ కమిటీ సభ్యులు బత్తుల సునీత, మట్టా జయలక్ష్మి, మట్టపర్తి నాగమణి, అంబేద్కర్ సంక్షేమ సంఘం ప్రతినిధులు అధ్యక్షులు బొంతు హరికృష్ణ, విప్పర్తి రామకృష్ణ భూషణం పాల్గొన్నారు.
Thank you so much.
వేసేయండి, వేసేయండి. అటు ఇటు నిలబడండి.
సైడ్ నుంచి రాలా? బ్యాక్ వెళ్ళరు, ఇంకా బ్యాక్ వెళ్ళి చేతీసి పర్లేదు.
ఏమండి మేడం గారు, అలా వెళ్ళండి.
బల్లా నాగమణి.
అవునండి.
తిరుకోటి చిన్నమంగాదేవి.
కొంచెం బ్యాక్ ఉంటే
పాపాయమ్మ వచ్చేయాలి.
చాలు ఏమండి.
Wish to thank our implementation partner, Dalit Bahujan Resource Center, who we are partnering with this Cyclone Montha response in Dr. Ambedkar Konaseema district, where we have a majority of population who are rag pickers and belong to the socially excluded and marginalized communities, most of whom do not come under the ambit of any social assistance programs, owing to their lack of awareness and sometimes living in extremely vulnerable conditions. So we are providing support to 2,500 households as Change Alliance and Christian Aid, supporting DBRC for cash support, cash transfer support, and some kit support to To the seven villages in Konaseema, 12 villages in Konaseema district. We are also ensuring that safeguarding measures, protection principles, core humanitarian standards are also followed with programmatic quality and minimum program quality requirements while responding to these disasters. Extremely thankful to the government.
Dalit Bahujan Resource Centre. మరి ఇటీవల కాలంలో మోంతా తుఫాను కారణంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి దీని ప్రభావానికి గురైన ఎస్సీ ఎస్టీలకి మరి కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో Dalit Bahujan Resource Centre, Christian Aid మరియు స్టార్ట్ నెట్వర్క్ అనే సంస్థల సహకారంతో మేము ఇక్కడ ఈ తుఫాన్ సహాయ కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. ఈ సహాయ కార్యక్రమాల్లో భాగంగా మేము ఇక్కడ 12 గ్రామాల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ 12 గ్రామాల్లో 2500 కుటుంబాలకు సంబంధించి మేము ఈ సహాయాన్ని అందజేస్తున్నాం. ఒక్కొక్క కుటుంబానికి 4500 రూపాయల చొప్పున వారి బ్యాంకు ఖాతాలో ఈ నగదును దీన్ని ట్రాన్స్ఫర్ చేయటం అనేది జరుగుతూ ఉంది. మరి అది
నా పేరు రొక్కాల విజయలక్ష్మి. నేను బోడస్కూర్ గ్రామ సర్పంచ్ని. ఈరోజు మా గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ సంస్థ వారు మా విలేజ్లో ఉన్నటువంటి తుఫాను బాధితులకు 122 మందికి వారు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఈరోజు వారి అకౌంట్లో ఆర్థిక సహాయం కింద వారికి ఒక్కొక్క కుటుంబానికి 4500 చొప్పున వారు అందించడం జరుగుతుంది. మా తరపున, మా గ్రామం తరపున సంస్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే సంస్థ వారు ప్రతి సంస్థ ఈ సంస్థ కూడా ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ సంస్థ మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఇంకో ఎంతో మందికి వారు సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటూ.
ఏ విధమైనటువంటి సేవ చేయలేదు. మొట్టమొదటిసారి మా గ్రామం వచ్చినందుకు మా గ్రామస్తులందరి తరఫున మిమ్మల్ని అభినందించాలని ఫస్ట్ రోజే మేము తొలిమెట్టుగా తీసుకున్నాం. మరి మీరు మీ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఉన్నతమైన స్థాయికి మీ సంస్థ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామానికి మీ విలువైనటువంటి సమయం కేటాయించి ఈవేళ 132 మంది పేదలకి, ఎస్సీ ఎస్టీ మహిళలకి నేరుగా అకౌంట్లో 4500 రూపాయలు వేయడం అనేది చాలా గర్వకారణమైన విషయం. మిమ్మల్ని ఎంతో అభినందిస్తున్నాం. డిబిఆర్ సంస్థ వారిని అందరినీ కూడా మా గ్రామం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరి యొక్క సంస్థని మాకు పరిచయం చేయడానికి ఇక్కడికి.